నేను పంపిస్తున్నాను. హలో, నేను పంపిస్తున్నాను.
2 షార్ట్స్ తీసుకుంటాం.
ఓకే, కొంచెం 9, 10 మధ్య జరిగిన ఒక హేయమైన చర్య గురించి మీకు చెప్పడం గురించి ఇక్కడ పిలవడం ఇది. ఇది ఒక 7 సంవత్సరాల పాపను అదే గ్రామానికి చెందిన తుమ్మూరుకోట గ్రామానికి చెందిన ఒక 28 సంవత్సరాల యువకుడు మాయమాటలు చెప్పి తీసుకెళ్లిపోయి అమ్మాయిని లైంగికంగా అత్యాచారం చేసిన సంఘటన గురించి ఈరోజు అరెస్ట్ చేసి నిందితుడిని మీ ముందు ఉంచడం జరిగింది. నిన్న దాదాపు 8:30 అరౌండ్ 9 o'clock టైంలో ఒక పాప ఇంటికి దగ్గరలో ఆడుకుంటుంటే ఈ ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఈ ముద్దాయి అమ్మాయికి మాయమాటలు చెప్పి ఆ చికెన్ పకోడీ తీసుకెళ్తూ అమ్మాయికి ఇది చూపించి తినిపిస్తానని చెప్పి తీసుకెళ్ళిపోయి దాదాపు రాత్రి 10 o'clock వరకు, దాదాపు 10 o'clock వరకు అమ్మాయిని లైంగికంగా చాలా హింసించి తర్వాత ఈ ప్రాసెస్లో అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్ళిన అమ్మాయి యొక్క కుటుంబ సభ్యులు ఇది కనుక్కొని ఇలా సోకాళ్ళు ఈ చర్యను కనుక్కుంటే అప్పుడు వాళ్ళని చూసి ఇతను భయంతో పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఇతని స్పాట్లోనే అతను చూడడం జరిగింది. తర్వాత అతని నైట్ ఇమీడియట్గా మన పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మన పోలీసులు ఇమ్మీడియట్గా మన గురజాల హాస్పిటల్తో ఆ పాపను తీసుకుని వచ్చేసి అమ్మాయికి ఫస్ట్ ఎయిడ్ అక్కడ ఇప్పించేసి అమ్మాయికి ఏదైతే బ్లీడింగ్ సంబంధించిన మొత్తం ట్రీట్మెంట్ ఇప్పించి ఇమీడియట్గా అక్కడ నుంచి మన ఉమెన్ కానిస్టేబుల్స్ తో తోడుగా గుంటూరు జీజీహెచ్ పంపించారు. గుంటూరు జీజీహెచ్లో కూడా మన పార్టీలు రెడీగా ఉంటూ ఇమీడియట్గా అమ్మాయికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించాము. ఇప్పించేసి దానికి సంబంధించి అతని గురించి ఒక ఆరు పార్టీలు మా గౌరవనీయులైన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయన ఈరోజు ఈవినింగ్ ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడం జరిగింది. దీనికి సంబంధించిన ఏమైనా వివరాలు కావాలంటే మీరు అడగచ్చు. ఆఫీసర్స్ ఈ మొత్తం ఈ ఆపరేషన్స్ లో మా లోకల్ రెంటచింతల ఎస్ఐ గారు హరిబాబు స్పాట్కి వెళ్ళి అమ్మాయిని అక్కడి నుంచి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం కానీ, అమ్మాయి ప్రైమరీ అదే ఫస్ట్ ఎయిడ్ ఇప్పించడం కానీ, తర్వాత ఏదైతే పార్టీలు లీడ్ చేస్తున్నాయో సెర్చ్ ఆపరేషన్ దాన్ని గైడ్ చేసి ఇతన్ని పట్టుకోవడంలో main role, important role play చేసిన మా ఎస్ఐ హరిబాబును ఎస్పీ గారు స్పెషల్గా అభినందించారు. అదేవిధంగా ఈ ప్రాసెస్లో నైట్ ఈ హరిబాబును కానీ వీళ్ళే టీమ్స్ కానీ ఒక senior officer, next level senior officer మా ఇన్స్పెక్టర్ రామారావు గారు కూడా లీడ్ చేసి నైట్ నుంచి ఇప్పటి వరకు క్యాచ్ చేసేంత వరకు చాలా కీలకమైన పాత్ర పోషించాడు. అతను కూడా ఎస్పీ గారు స్పెషల్గా అభినందించారు. అదేవిధంగా ఈ అవేర్నెస్ కాలేజీలకు పోయి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఎన్ని ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నామో మీ అందరికీ తెలుసు. సభల టీమ్స్ ఉన్నాయి, ఓకే, తర్వాత భద్రా టీమ్స్ తిరుగుతున్నాయి, శక్తి మేల్కొల్పు ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాము. Okay, time to time police student interaction జరుగుతుంది. ఎన్ని జరిగినా సరే ఈ సొసైటీలో ఇలాంటి కొన్ని మృగాలు తిరుగుతున్నాయి. ఓకే, వాటి వల్ల అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం వెనుకబడిన ప్రాంతం కావడం వల్ల ఇలాంటివి కొంచెం ఎక్కువగా జరుగుతున్నాయి. అతను లారీ క్లీనర్గా వర్క్ చేస్తున్నాడు. ఓకే, అతను లాస్ట్ 6 డేస్ నుంచి వర్క్ చేసేసి మన ఈ ఇన్సిడెంట్ కన్నా ముందు రోజు డ్యూటీ నుంచి దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత డ్యూటీ నుంచి దిగి విలేజ్లో ఉన్నాడు. ఇంకో విషయం ఏంటంటే అతనికి వాళ్ళ భార్యకు గొడవలు జరిగి వాళ్ళ భార్య అతని నుంచి దూరంగా ఉంటుంది, దాదాపు సంవత్సరం నుంచి దూరంగా ఉంటుంది. సో అతను ఒంటరిగా ఉంటున్నాడు. ఓకే, అతనిలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. మాకు ట్రేస్ అవుతుంది.
ఎక్కడ?
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సోకాల్డ్ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఆ కమ్యూనిటీ వాళ్ళు కానీ చాలా ఎమోషనల్గా చాలా చాలా హర్ట్ అయిపోయి రోడ్ పైకి వచ్చేసి ధర్నా చేసిన విషయం మీ అందరికీ తెలుసు. చేసి వాళ్ళను కంట్రోల్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా మొత్తం ఇష్యూ ఆపరేషన్ మొత్తాన్ని కంట్రోల్ చేసుకుంటూ మొత్తం అంతా దాన్ని సక్సెస్ఫుల్గా వాళ్ళకు పోలీసు పైన ఉన్న నమ్మకాన్ని కలిగించి పోలీసుల పైన చట్టాలు వాళ్ళ చేతుల్లోకి తీసుకోకుండా వాళ్ళందరితో చాలా పీస్ఫుల్గా సిచ్యువేషన్ కంట్రోల్ చేసిన దాంట్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిన మా అంకమరావు గురజాల రూరల్ ఇన్స్పెక్టర్ గారు, ఆయన కూడా ఎస్పీ గారు గౌరవనీయులైన ఎస్పీ గారు చాలా అభినందించారు. ఈ ఇష్యూలో ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఆ ముద్దాయి ఈ అమ్మాయిని ఇలా చేసిన తర్వాత పారిపోయి ఒక ఇంట్లో తలదాచుకున్నాడు. ఆవిడ పేరు Kotla Bhulakshmi, wife of Venkateswarlu, 55 years, అదే గ్రామం తుమ్మూరుకోట. ఆమెను కూడా అరెస్ట్ చేసి ముద్దాయికి షెల్టర్ ఇచ్చినందుకు మీ ముందు ఆమెను కూడా ముద్దాయిగా ఓకే అరెస్ట్ చేసి మీ ముందు ఉంచడం జరిగింది. ఈవిడ పేరే భూలక్ష్మి. దీనికి ఇంకా ఎన్ని డౌట్స్?